Praise the Lord. Hallelujah.
Hallelujah.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
Thank you అన్నయ్య.
ఎందుకంటే ఈ సంవత్సరంలో లేని వాళ్ళు చాలా మంది లోకాన్ని దాటి వెళ్ళిపోయారు.
ఉన్నారు. అవును.
మనం దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరంలో మనము చివరి రోజు చూడగలిగాం.
ఎవరు వెళ్ళిపోయారంటే చాలా మంది వెళ్ళిపోయారు.
ఆ దేవుని మహాకృప, అందును బట్టి ప్రభువుకి మహిమ కలుగును గాక. రాత్రి కొన్ని వాక్యములు మనము ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలను ఫిలిప్పీ పత్రికలో నుండి, ఫిలిప్పీ పత్రిక పదమూడవ వచనం, ఆ మూడో అధ్యాయం పదమూడవ వచనాన్ని చూద్దాం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకున్నాను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి
పట్టుకొని ఉన్నానని తలంచుకున్నాను.
ముందున్న వాటికై
ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను అంటున్నాడు.
వేగిరపడచ్చు.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ వాక్యం మా మధ్య ఉంచినందుకు కృతజ్ఞతలు. వాక్యం నీది, ప్రజల్ని వారు మాట్లాడు అని మీరు నాయన కొద్ది నిమిషాలు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, నీ మాటలు వినగలిగే చెవి గ్రహించే హృదయం మాకు దయచేయండి. అల్లరిపెట్టు ఆత్మలయపరచండి, దుష్టుని దూరపరిచి తేటగా సూటిగా మాతో మాట్లాడమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నా మా కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
పౌలు ఈ ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తూ చక్కని విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయన ఒకటి నేను చేయుచున్నాను అని చెప్పాడు. ఏమిటి ఆయన చేస్తున్న గొప్ప పని? వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు
ముందున్న వాటి కొరకు
వేగిరపడు.
వేగిరి పట్టం. మన జీవితంలో మనము మర్చిపోలేనివి ఏవైనా ఉన్నాయంటే వెనుకున్న వెనకటి జీవితం, వెనకటి జీవితాన్ని మర్చిపోలేము. వెనకటి జీవితం మర్చిపోలేకపోతే ముందున్న వాటిని పొందుకోలేము. వెనుకున్నవి మరవాలి, మర్చిపోని వారమై ఉండాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన జీవితంలో సంతోషం, బాధ, దుఃఖము, ఆనందము, అన్ని అనుభవాలు, ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని, ధైర్యాన్ని, భయాన్ని, ఆనందాన్ని, దుఃఖాన్ని, అన్ని అనుభవాల్ని ఈ సంవత్సరం మనం చూసాం. మనకి ఈ సంవత్సరం ఎన్నో అనుభవాలు నేర్పించింది. మనిషికి ప్రతి సంవత్సరం కూడా ఒక నూతన అనుభవాలే. గతించిన జీవితంలో ఉన్న అనుభవాలు తర్వాత ఉండకపోవచ్చు. మరొక సంవత్సరం దేవుడి చిత్తమై మనము ఆయుష్ ఆయుష్వంతులు అయితే ఆ అనుభవాలు వేరుగా ఉంటాయి. కాబట్టి మనిషి యొక్క జీవితం ఎలాంటిది అంటే ఒక ప్రయాణం లాంటిది, ఒక ప్రయాణం లాంటిది. ఒక దూర ప్రయాణం మనం చేయాల అనుకున్నప్పుడు మనం ఆ రైల్వే స్టేషన్లో ఎదురు చూస్తాం. నేను ఒక పోలిక చెప్తున్నాను ఉదాహరణకి. రైల్వే స్టేషన్లో ఎదురు చూపు తల్లి కడుపులో మన తొమ్మిది నెలల కాలం లాంటిది. ట్రైన్ ఎక్కడం అంటే పుట్టడం, ఈ భూమి మీదకి రావడం. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నుంచి మన ప్రయాణమే. భూమి మీదకి వచ్చిన కాడి నుంచి మనది ప్రయాణమే.
ప్రయాణమే.
విశ్రాంతి ఎక్కడంటే తల్లి కడుపులోనే.
అవును.
ఇక ఎక్కడ విశ్రాంతి ఉంటుంది?
లేదు.
బహుశా తల్లి కడుపులో కూడా పోరాటమే, ఎదురు చూపు, బయటికి ఎప్పుడు వెళ్తానే, సిద్ధపాటు, అవయవాల మా అవయవాల సిద్ధపాటు, ఆ తల్లి నుంచి తీసుకునే ఆహారం, ఇన్ని విధాల అక్కడ పోరాడి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ లోకంలో మనుషులతోనూ, పరిస్థితులతోనూ, ఎదుగుదలతోనూ అన్నిటితో పోరాడాలి మనిషి. పుట్టినప్పటి నుంచి మని మనిషి ఎదగటానికి పోరాడాలి, బ్రతకడానికి పోరాడాలి, నేర్చుకోవడానికి పోరాడాలి, మార్చుకోవడానికి పోరాడాలి, తెలుసుకోవడానికి పోరాడాలి. మనుషులు ఇలా ఇలా ఉంటారా అని అనిపించినప్పుడు ఆ విషయంలో కూడా మనలో మనకే పోరాటం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రతిదీ కూడా మన జీవితంలో పోరాటమే. ఈ పోరాడే క్రమంలో వెనుకటి స్థితి మనకు కొన్నిసార్లు చేదైన అనుభవాలు, చేదైన జీవితం, ఇలాంటివి ఎన్నో మనకి జ్ఞాపకాలు ఉండిపోతాయి. వాటిని మర్చిపోవాలి అనేది వాక్యం యొక్క సారాంశం. వెనుకున్న వాటిని మరవలేదనుకో, ముందున్న నీ జీవితానికి నువ్వు సిద్ధపడలేవు. ముందు దేవుడు ఏమి సిద్ధపరిచుంచాడో పౌలు ఇదే చెప్తున్నాడు, నేను ఒకటైతే చేస్తున్నాను, వెనుకటి ఉన్న వాటిని మర్చిపోయి ముందున్న వాటి కొరకు వేగిర పడుతున్నాను, వాటి కొరకే నేను సిద్ధపడుతున్నాను, వాటి కొరకే నేను ప్రయాణం చేస్తున్నాను.
మరిచి ముందున్న
ఆ పైన అంటాడు, నా జీవితమును గురించి చాలా విషయాలని తన గురించి తను చెప్పుకుంటూ పన్నెండవ వచనములు అంటాడు, ఇదివరకే నేను గెలిచి తిని అని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తిని అని అయినను నేను అనుకొనటలేదు, కానీ నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
ఇదివరకే నేను గెలిచి నేను గెలిచి తిని ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది నేను అనుకొనుటలేదు గాని క్రీస్తు యేసు చేత దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
నేను ఇదివరకే గెలిచానని కానీ, ఇదివరకే సంపూర్ణమైన ఆ జీవితాన్ని అనుభవించానని కానీ, లేకపోతే సంపూర్ణ సిద్ధి పొందితనని, లేకపోతే నా జీవిత యాత్ర ముగించాననో, లేకపోతే నేను చేయాలనుకున్నది చేశాననో నేను చెప్పట్లేదు. అయితే నేను ఒకటి చేయగలుగుతున్నాను. ఎందు నిమిత్తమైతే యేసుక్రీస్తు నన్ను రక్షించాడు, ఎందు నిమిత్తమైతే ప్రభువు నాకు రక్షణ ఇచ్చాడు, దాని కొరకు నేను పోరాడుతున్నాను, దాని కొరకు నేను పరిగెడుతున్నాను. ఆ ఆయన నా కొరకు, ఆయన నన్ను ఎందుకు పిలిచాడో, ఎందుకు నన్ను ఏర్పరచుకున్నాడో దానిని పట్టుకోవడానికి నేను పరిగెడుచున్నాను అని చెప్తున్నాడు. మన జీవితం ఒక చేదైన అనుభవంతోనే మన జీవితం ముగించబడదు. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది అదే. ఒక సంవత్సరంలో ఎదురైన పరిస్థితులే మన జీవితానికి ముగింపు కాదు. మన జీవితం వ్యక్తులతో ముడిపడింది కాదు, దేవునితో ముడిపడింది. మీరు ఎప్పుడైనా ఒక ట్రైన్ ప్రయాణమో బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఆ ప్రయాణంలో కూర్చొని తోటి ప్రయాణికులతో మాట కలుగుతాం. అదే ట్రైన్ ప్రయాణం అయితే ఇంకెక్కువగా ఏదో ఆ అదొక సందడిగా ఉంటుంది ట్రైన్ ప్రయాణం అయితే. వండుకొని వెళ్ళినవి ఉంటాయి, కొనుక్కొని వెళ్ళినవి ఉంటాయి, అన్ని పెట్టుకొని ఉంటాం. కొంచెం దూర ప్రయాణం చేస్తాం అన్నమాట. మేము కర్ణాటక వెళ్ళేటప్పుడు ఒక భోగికి వెళ్ళాం. ఒక భోగి భోగి చుట్టాలందరూ కలిసి ఆ సగం భోగిలో సగం పైన మేమే ఉంటాం. ఓ ముప్పా వంతు జనం అనమాట. అంతమంది ఎక్కాం. ఇక్కడ నుండి ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు అన్నీ వండుకొని వెళ్ళాం. వండుకొని క్యాన్లకు పెట్టుకొని ఆ భోజనం వండుకున్నాం, కావలసిన ఆ తినుబండారాలు పెట్టుకున్నాం, వెళ్తున్నాం. వెళ్తే క్రమంలో ఆ ఎదురు మన చుట్టాలు కాకుండా ఎవరో ఒకరు పొరుగు వాళ్ళు ఉంటారు. అందులో ఈ బుడ్డ పిల్లలు, పెద్దవాళ్ళు మనకి అక్కడ పరిచయం అవుతారు. అయినప్పుడు మనం తినే తినుబండారాలు తెచ్చుకున్న టైంలో వాళ్ళకు కూడా పెడతాం.
మనం ఏదైనా భోజనం చేసేటప్పుడు మీరు కూడా కొంచెం తింటారా అని అడిగి పెడతాం. మాట మంతి కలుస్తూ ఉంటుంది. ఏ ఊరు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది స్టార్ట్ అవుద్ది. ఫలానా ఊరు, ఇంకొంచెం మాటలు కలిస్తే మా ఊరు ఫలానా, మేము అక్కడ, మా పని ఇక్కడ, మా పని ఇది, మా పిల్లలు ఎంతమంది, లేకపోతే మేమేం చదువుకుంటున్నాం, మేము ఈ ప్రాంతంలో ఉంటున్నామని ఈ మాటలు కలుస్తాయి. కాసేపటికి వాళ్ళు మన సొంత వాళ్ళేమో అనిపించేలా ఉంటుంది. ఈలోగా వాళ్ళ స్టేషన్ వస్తుంది, వాళ్ళు దిగే స్టేషన్. అలా దిగే స్టేషన్ రాగానే అప్పటిదాకా మనతో స్నేహంగా ఉన్నారు కదా అని మనం వాళ్ళతో పాటు దిగిపోతామా? దిగం కదా. వాళ్ళ ప్రయాణం అక్కడ వరకు, వాళ్ళ స్టేజ్ దిగటానికి ఆ సమయం వచ్చింది. వాళ్ళు అంటారు, ఇక మేము దిగాల్సిన స్టే స్టేషన్ వచ్చిందండి, ఇప్పుడు దాకా చక్కగా మాట్లాడుకున్నాం, thanks అండి అని చెప్పి వెళ్తారు. మనం ఏం చెప్తాం? జాగ్రత్త అండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తాం. అంతకు మించి మేము కూడా మీతో వస్తామంట ఎప్పుడు అనం. జర్నీ అది. మన జర్నీలో చాలా మంది మనకి పరిచయం అవుతారు, అందరితో బాగా మాట్లాడతాం. ఒక్కొక్కళ్ళ స్టేజ్ వచ్చినప్పుడు ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటారు. మన స్టేజ్ వచ్చినప్పుడు మనం దిగుతాం, మనతో పరిచయస్తులు స్టేజ్ ఆ స్టే ఆ బండిలోనే ఉంటారు. ఈ లోకంలో మన జీవిత యాత్ర కూడా అట్లాంటిదే. లైఫ్ జర్నీ ఇలాంటిదే, ఒక ట్రైన్ జర్నీ లాంటిదే. ఒక దూర ప్రయాణం ట్రైన్ జర్నీ చేస్తే ఎలాంటి అనుభూతులు అయితే మనం చూస్తామో, ఈ సుదీర్ఘమైన ఈ జీవిత ప్రయాణంలో ఎన్నో అనుభవాలు మనం చూస్తాం, ఎందరినో మనం చూస్తాం. అందులో రక్త సంబంధులు, తోబుట్టువులు, బంధువులు, చుట్టాలు కదా. బంధుత్వం, చుట్టా చుట్టాలు, బంధువులు అందరూ పోగవుతారు. స్నేహితులు ఉంటారు, ప్రాణ స్నేహితులు ఉంటారు. కానీ ఎవరితో కూడా మనం ఎక్కువ కాలం కలిసి ప్రయాణం చేయలేం. ఎందుకంటే ఈ ప్రయాణం అంతట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? మనది ఒంటరి ప్రయాణం. అది గుర్తుపెట్టుకోవాలి. నా జర్నీ నాదే. This is my journey, this is my life. నా జీవితం ఇది. నా జీవితంలో నేను ప్రయాణం చేయాల్సిన గమ్యం ఏదో దేవుడు నా కొరకు ముందుగానే పెట్టాడు. ఆ గమ్యం వరకు నేను ప్రయాణం చేయాలి. That's my journey. పౌలు యొక్క గమ్యం ఏంటి అంటే, పౌలు అన్నాడు, నా గమ్యం క్రీస్తే, ఆయనే నా గమ్యం అయి ఉన్నాడు. ఎంతకాలం ప్రయాణం చేస్తానో తెలియదు, కానీ ఆయన దేని కొరకైతే నన్ను పిలిచాడో దాన్ని పట్టుకోవడానికి పరిగెడుతున్నాను. ఈ పరిగెట్టే క్రమంలో నేను చేసిన పని ఏంటో చెప్పినా, వెనుకున్న వాటిని మర్చిపోయాను.
I forget అన్నాడు, అంతేనా? I forget, నేను మర్చిపోయాను వెనుకున్న వాటిని, నేను మరచి ముందున్న వాటి కొరకు. అందుకని ఎప్పుడైనా చూడండి, ముందున్న వాటి కోసం వెళ్ళాలంటే వెనుకున్న వాటిని మర్చిపోవాలి.
మర్చిపోవాలి.
ముందున్న జీవితం మనకు అడ్వాన్స్డ్గా ఉండాలి అంటే, మనకు ఒక కొత్త అనుభూతులు ఇవ్వాలంటే, వెనుకున్న వాటిని విడిచిపెడితే, మర్చిపోతే మన జీవితంలో ఒక నూతనమైన అనుభూతిని మనం పొందుకోగలుగుతాం. మన లైఫ్ is the different. మనిషి యొక్క జీవితం చాలా ప్రత్యేకమైంది. ఏమిటంటే మనిషి యొక్క జీవితం every day is the new adventure అన్నమాట. ప్రతిరోజు కూడా ఒక కొత్త అనుభూతిని, ఒక కొత్త అనుభవాన్ని, ఒక కొత్త ప్రయోగాల్ని నేర్పిస్తుంది మనకి. ప్రతిరోజు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. మనం వెళ్తా ఉంటాం, వెళ్ళే క్రమంలో చాలా మంది పరిచయం అవుతారు. కొందరిని చూసి జాలి పడతాం, కొందరిని చూసి కోప్పడతాం. మన జీవితంలో అందరూ అయితే ప్రయాణం చేసేటప్పుడే కొందరి మీద ఏమో జాలి వేస్తుంది, కొందరి మీద కోపం వచ్చింది. ఏంటి ఇలా అడ్డదిడ్డంగా వెళ్తున్నారు అని కోపం వస్తుంది. కొంతమందిని చూసి జాలి పడతాం, పాపం అయ్యో అని అనిపిస్తుంది. కొంతమందిని చూసి ఏదైనా మనం ఏమైనా చేద్దాం అని అనిపించింది. కొన్నిసార్లు మనం మన జర్నీ కూడా ఆగి మధ్యలో వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలనిపిస్తుంది. కొంతమందికి వారిని చూసినప్పుడు వారి వారి పరిస్థితి ఏమిటో వినాలనిపిస్తుంది. అక్కడతో ఆగిపోతామా? ఆ పని చేయాలనుకున్నది ముగించి మరలా వెళ్ళిపోతాం. జీవితం కూడా అంతే, అందరూ మనతో ఉండరు. My life is the different. ఏమిటో తెలుసా? నాలాంటి మనిషి ఈ భూమి మీద ఎవడు? My life is the different. నేను దేవుని దృష్టిలో చాలా స్పెషల్ స్పెషల్గా ఉన్నాను అనమాట. I'm a different person, I'm a special man. My life is a different God. దేవుని దృష్టిలో నేను చాలా ప్రత్యేకమైన వ్యక్తి. చాలా చాలా దేవుడు నన్ను ప్రత్యేకంగా మలుచుకున్నాడు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు దాకా తీసుకొని వచ్చాడు. This is the my journey. Twenty five complete చేసుకుంటాకి next ఏంటో మనకు తెలియదు. తెలిస్తే అది అడ్వెంచర్ ఎట్లా అవుతుంది? తెలియదే అడ్వెంచర్. చిన్నప్పుడు ఏదైనా అడ్వెంచర్ చేసే సినిమాలు నావల్స్ ఉండేవి మాకు, ఇదివరకు నావల్స్ ఉండేవి. అడ్వెంచర్ స్టోరీస్ అవి చదువుతా ఉంటే కొత్తగా ఉంటుంది.
దేవుడు ఏంటో నాకు అర్థమైన తర్వాత, దేవుడికి మనిషి పట్ల అయిన ప్రణాళిక అర్థమైన తర్వాత, so real adventure is the human person life అంతే. మనిషి యొక్క జీవితమే నిజమైన అడ్వెంచర్. అదొక కొత్త అనుభూతి ఇస్తుంది. నా జీవితంలో ఈ పాతికేళ్ళు రెండు వేల సంవత్సరం కొరకు ఎంత ఎదురు చూసామో, టూ థౌజండ్ ఇయర్ అంటే అది ఏందో విచిత్రంగా ఉంటుందేమో అనుకున్నా. Ninety nine December thirty first night కూర్చొని టూ థౌజండ్లో మొత్తం ఉండవంట, అందరం అయిపోతామంట, టూ థౌజండ్లో మనుషులు మనుషుల్లాగా ఉండరంట, మనుషులు అదో రకంగా మారుతారంట, టూ థౌజండ్లో అసలు మన ఎట్లుండంట, అన్ని కథ ఊహాగానాలు పుకార్లు ఎన్ని ఉండేవో. ఎందుకంటే అక్కడ సోషల్ మీడియా లేదు, అందరూ ప్యూర్గా ఉండే రోజులు అవి. అనాలనుకుంటే అనేవాళ్ళు, తిట్టాలనుకుంటే తిట్టం, కొట్ట, అన్ని అప్పటికప్పుడు జరిగిపోయే ఎమోషన్స్ అప్పటికప్పుడే. ఈ సోషల్ మీడియా లేదు కాబట్టి ఆ రోజులు కొంచెం అమాయకంగా ఉండే. ఇప్పుడు జ్ఞానం ఎక్కువైపోయింది, అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ప్రళయం అన్నాం అనుకో, ఆ ఎప్పుడు వచ్చినప్పుడు చూద్దాంలే అనుకునే రోజులు. ఒకప్పుడు ప్రళయం వస్తుందిరా అనగానే మొత్తం అయిపోయి రోడ్డు మీద కూర్చునే వాళ్ళు, ఎప్పుడు వస్తుందా అలాంటి రోజులు కదా. నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఆ టైంలో రేట సెవెంటీ ఎయిట్ మేబీ తెలియదు కానీ స్కైలాబ్ అనే శాటిలైట్ పడుతుందని అందరికీ భయం వచ్చేసిందంట. ఆ భయంతో చాలా మంది శుభ్రంగా ఇళ్లలో ఉన్న కుక్కలు, అది కోళ్ళు, మేకలు మొత్తం వండుకు తినేశారంట. ఈ భూమి మొత్తం అయిపోద్ది, మనిషి అనేవాడు బతకడే కానీ అందులో వండుకొని తినేశారంట. జేబులో ఉన్న ఒక్క రూపాయి కూడా లేకుండా, ఇంట్లో డబ్బులే లేకుండా మొత్తం చేశారంట. స్కైలాబ్ పడింది, రాత్రులాగా నిద్ర మేలుకొని మేలుకొని ఎప్పుడో నిద్రపోయి ఉంటారు. తెల్లారు లేచేసరికి మళ్ళీ యథా మామూలే, టీకి డబ్బులు ఎత్తుక్కోవాలి. ఆ లైఫ్ డిఫరెంట్. ఆ రోజుల్లో ఉన్న వాళ్ళు ఈ రోజు చెప్తా ఉంటారు, అప్పుడే మా జీవితం ముగించబడింది అనుకుంటే ఇప్పుడు దాకా ప్రయాణం. నా చిన్నతనంలో ముప్పై ముప్పై ఏళ్ళ క్రితం పైన, అప్పుడు చిన్నప్పుడు మేము చదువుకుంటున్నాం. అప్పుడు కూడా ఆ ప్రళయం వస్తుందంట, యుగాంతం వస్తుందంట, భూమికి ఏదో ఢీ కొడుతుందంట అని. అప్పుడు కూడా అందరు అన్ని అమ్ముకొని తినేసి రోడ్డు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటాం, పోతే అందరం కలిసిపోదాం అని.
తినేసారు.
ఏం పిల్లలం కదా ఆడుకుంటా ఉన్నాం, పెద్దోళ్ళు అందరూ వ్యవహారాలు.
హ్మ్.
తాగేవాడు తాగాడు, తినేవాడు తింటున్నాడు, ఎవడు ఇష్టం వాడిదే. అసలు ఒక దెబ్బతో గొడవలు అయిన వాళ్ళు కూడా కలిసిపోయారా ఆ దెబ్బకి.
ఎట్ట ఎట్టగని.
ఎట్టగా పోతాం కదా, పోతే పోయి అందరం ఒకసారి కలుసుకొని మాట్లాడుకొని పోతే పోతే తెల్లారికి మళ్ళీ మామూలు ఏమి లేదు.
హ్మ్. ఏం లేదు.
టూ థౌజండ్ ఇయర్స్ డిఫరెంట్, అది కూడా అంతే.
అవును.
అలాంటి మనల్ని ఇన్ని సంవత్సరాలు తీసుకుని వచ్చాడు కదా, ఎన్ని అనుభవాలు నేర్చుకున్నాం, ఎన్ని పాఠాలు నేర్చుకున్నాం, ఎంతటి ప్రయాణం చేసాం.
అవునయ్యా.
ఈ ప్రయాణంలో ఎంతమందిని కోల్పోయాము, ఎందరు మట్టిలో కలిసిపోయారు.
అవునయ్యా.
మన వాళ్ళు, అయిన వాళ్ళు, స్నేహితులు స్నేహితులు ఇరుగు పొరుగు, బంధువర్గంలో ఎందరినో కోల్పోయాం.
హ్మ్.
ఆ బాధలో, ఆ భయంలో, ఆ దిగుల్లో ఉండకూడదు. ఎన్నో అనుభవాలు, అనుమ అవమానాలు చూసాం, నిందలు పడ్డాం, అవమానాలు పడ్డాం. అయిన వారి చేత వెలివేయబడిన స్థితి, తిరస్కరించబడిన స్థితి, మన అనుకున్న వారి చేత చులకనగా మాట్లాడించుకున్న పరిస్థితి, ఇలాంటివన్నీ మన అడ్వెంచర్ లైఫ్ ఇది. ఈ అడ్వెంచర్లో ఇలాంటివి చూడాలి కదా, చూస్తేనే జీవితం. అయితే వాటిని మర్చిపోవాలి, వెనుకున్న వాటిని మర్చిపోవాలి.
మర్చిపోవాలి.
ఒకప్పుడు అందరం ఉంటాం, ఒక్కోసారి ఒంటరిగా ఉంటాం. ఎందుకని? ఇది నీ ప్రయాణం, this is your journey.
అవును.
నీ ప్రయాణంలో నువ్వు ఒక్కదానివే, ఒక్కడివే ఉంటావు అనుకున్నావా?
లేదు.
దేవుడు తోడుంటాడు మనకి.
అవును.
అదే అడ్వెంచర్.
అవును. అవును.
మనకి ఎవరు తోడుండరు అనుకుంటాం కదా,
దేవుడు తోడు.
అయితే మనకి మనం విజువల్గా అలవాటు పడిపోయాం, దృశ్యానికి అలవాటు పడ్డాం. అదృశ్యమైనవి ఏంటో మనకు అర్థం కాని, కానీ విశ్వాసమును బట్టి, క్రీస్తును బట్టి we believe it, మనం విశ్వసించగలం, దేవుడు నాతో ఉన్నాడు.
అవును.
మనం అనుభ అనుభూతి చెందగలం, we feel it అన్నమాట. మనం అనుభూతి, ఆయన మనతో ఉన్నాడు అని.
చెందగలం.
అందుకని మనం వెనుకున్న వాటిని మరవాలి. అలా అన్న వాళ్ళని అనాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీద నింద వేసిన కాలాన్ని బట్టి దేవుడు నిందల్ని కూడా ఘనతగా మార్చగలిగిన దేవుడు మనతో ఉన్నాడు. అసలు ఎక్కడైతే తీసివేయబడతామో అక్కడ ఏం చేస్తాడు మనల్ని?
అవును.
ఆ తలరాయి చేస్తాడట, మూలకి
తలరాయి కింద చేస్తా.
తలరాయి.
తలరాయి.
తలరాయిగా మారుస్తాడట.
అవునయ్యా.
ఇది దేవుడి యొక్క మహా ప్రణాళిక.
అవునయ్యా.
నా పట్ల ఆయనకున్న ప్రణాళిక అది.
అవును తండ్రి.
పౌలు అంటున్నాడు, దేవుడు నన్ను ఎందుకు కొరకు ఏర్పాటు చేశాడు, ఎందుకు పట్టుకున్నాడో దాన్ని పట్టుకునేంత వరకు, దాన్ని పొందుకునేంత వరకు నేను పరిగెడుతూనే ఉంటాను. ఆయన జీవితంలో ఎన్నో అవమానాలు, నిందలు అన్నీ చూశాడు. ఓ రోజు తిమోతికి పత్రిక రాస్తున్నాడు. తిమోతి అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు, మోసం చేశారు ఒకసారి పౌలుని. ఆ నా అనుకున్న వాళ్ళందరూ పౌల్ని మోసం చేశారని బాధపడుతూ ఉంటాడు. తిమోతికి చెప్తాడు, తిమోతి కొందరితో జాగ్రత్తగా ఉంటాడు, బీ కేర్ఫుల్, చాలా జ్ఞానంగా ఉండాలి. ఈ జర్నీలో మనతో బాగా మాట్లాడే, మంచి మంచిగా మాట్లాడేవారే కాక మంచిగా మాట్లాడుతూ మనల్ని మోసం చేసేవారు కూడా ఉంటారు. అంతే కదా, జర్నీ అంతే, that's different. అందుకు మనం జ్ఞానంగా ఉండాలి. అందుకు మనం ఎలా ఉండాలి?
జ్ఞానంగా.
జ్ఞానంగా ఉండాలి. కాబట్టి దేవుడు ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడో, ఎందుకు దేవుడు మనల్ని పిలిచాడో అదే మనకి గురి అయి ఉండాలి తప్ప మనకి మనుషులు కాదు, వస్తువులు కాదు, పరిస్థితులు కాదు, ఏది మన గురి కాకూడదు. స్థితి గతి అట్లా చూసి బాధపడకూడదు. క్షణాల్లో మారుతాయి పరిస్థితులు.
అవును.
దేవుడు ఏ పరిస్థితిని ఎట్లా మారుస్తాడో తెలియదు.
అవును.
ఒంటరిగా ఉన్నాడు అనుకున్న దావీదు అన్నలకి తలమానికగా నిలబడాల్సిన ఆ స్థాయికి తీసుకుని ఇశ్రాయేలీకి మహారాజు స్థాయికి తీసుకొచ్చి పెట్టాడు. అన్నలే ఆర్మీలో పనిచేస్తుంటే తమ్ముడేం గొర్రెల దగ్గర. చిన్నవాడు యోసేపు తండ్రి ఎక్కువగా ప్రేమ చూపిస్తున్నాడు చిన్నవాడు అని అన్నయ్యలకు అసూయ పుట్టి తమ్ముడినే చంపాలనుకుంటే ఆ తమ్ముడే ఒకరోజు వాళ్ళ ప్రాణాలని కాపాడి వారిని పోషించే స్థాయికి, వారితో పాటు దేశాన్ని పోషించే స్థాయికి దేవుడు తీసుకురావడం. దేవుడు మనిషి జీవితాన్ని ఎలా మారుస్తాడో తెలియదు. అందుకే పౌలు ఏమంటున్నాడంటే, నన్ను ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకు పిలిచాడో దానిని నేను పట్టుకోవడానికి పరిగెడుతున్నాను. యోసేపు దేవుడు ఏ ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో, ఏ దర్శనం అయితే చూశాడో అది పట్టుకోవడానికి పరిగెట్టాడు. పాపంలో ఉండకుండా పరిగెట్టాడు, గుంటలో ఉండకుండా పరిగెట్టాడు, చెరసాల్లో ఉండకుండా, బానిసగా ఉండకుండా.
అవును. పరిగె అవును.
అతని ప్రయాణం ఆగలేదు. అతన్ని దేని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు? ఐగుప్తులో అధికారిగా ఉన్నాడు, అందుకు పరిగెట్టాడు. అది అతని పరుగు, పరుగుకున్న అర్థం. గొర్రెల దగ్గర దావీదు సింహాల్ని చీల్చాడు, ఎలుగుబంటిని చీల్చాడు. అలాంటి దావీదుని ఇశ్రాయేలీల సైన్యమే భయపడుతున్న గొలియాతుని చేల్చడానికి తీసుకొని వచ్చి అక్కడ నిలబెట్టాడు.
ఆడు గొర్రెల కాపరి అనుకున్న వ్యక్తిని ఇశ్రాయేలీయులకి ప్రధాన కాపరిగా, తనే రాజుగా నిలబెట్టాడు దేవుడు. డిఫరెంట్. మన జీవిత యాత్రలో నీవు నమ్మకంగా దేవుని వైపు చూసి పరిగెట్టగలిగితే, ప్రయాణం చేయగలిగితే, నిన్ను ఏ స్థానంలో పెడతాడో నీ ఊహ కూడా
అందరు.
అదే అడ్వెంచర్ అంటే. మన జీవితంలో అలాంటి అనుభవాలు, అనుభూతుల్ని దేవుడు ఎన్నో ఇస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మరిచిపోలేని ఏమున్నా ఇక్కడ వదిలేద్దాం, మర్చిపోదాం. క్షమించలేని వారు ఎవరుంటే క్షమించేద్దాం. ప్రేమించలేని వారు ప్రేమిద్దాం. అందరినీ ప్రేమిద్దాం.
ప్రేమిద్దాం.
దేవుడు వారికి తోడుగా ఉండాలి, వారికి కూడా రక్షణ ఇవ్వాలి.
అవునండి.
మనల్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో, ఎందుకు దేవుడు రక్షణ ఇచ్చాడో ఆ రక్షణను పట్టుకోవడానికి ఆయన ఆయన యొక్క వాగ్దానం ఏమిటో, ఆయన యొక్క ప్రణాళిక ఏమిటో దానిని పట్టుకోవడానికి మనం పరిగెడదాం. మన జర్నీ ఆపకూడదు. నిరాశపడ్డావా ఆగిపోతావు, నిస్పృహలోకి వెళ్ళావా ఆగిపోతావు, బాధతో ఉన్నావా ఆగిపోతావు, విచారంతో ఉన్నావా ఆగిపోతావు.
అవును. అవునండి.
ఇవేవి నీలో ఉండకూడదు. వాటిని మర్చిపోవాలి, వాటిని వదిలేయాలి. It's passing clouds అన్నమాట. మేఘాలన్నీ అలుముకున్నాయి అని ఒకసారి చూస్తే, ఆ చూసేటప్పుడు నువ్వు ఒకసారి జాగ్రత్తగా తీరి చూస్తే ఆ మేఘాలు వెళ్ళిపోతున్నట్లు కనపడతాయి.
హ్మ్.
అప్పుడు అర్థమైంది, ఇవి పాసింగ్ క్లౌడ్స్, ఇది వెళ్ళిపోయే తేలిపోయే మేఘాలు.
వెళ్ళిపోతాయి. మబ్బు.
మన జీవితంలో కూడా మనం ఏది అవమానం అనుకున్నామో, ఏది నింద అనుకున్నామో, ఏది భయం అనుకున్నామో, ఏది బాధ అనుకున్నామో, ఏది ఒంటరితనం అనుకున్నామో, అవన్నీ మన జీవితంలో పాసింగ్ క్లౌడ్స్. అవి ఏవి నీ జీవితాన్ని ఏం చేయవు.
అవునండి.
నీ జీవితానికి మార్గదర్శకుడు ఎవరైనా ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే నిన్ను నడిపించేవాడు. ఈ లోకంలో మనకి శాశ్వతంగా మన అనుకునేవారు ఎవరు ఉండరు. ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తే మనకి తోడు. ఆయనే మన తండ్రి, ఆయనే మన రక్షకుడు,
రక్ష.
ఆయన మనకి తోడుగా ఉంటాడు.
అవునండి.
నీ కష్టంలో ఉంటాడు, సంతోషంలో ఉంటాడు, నీ తృప్తిలో ఉంటాడు, నీ ఆకలిలో ఉంటాడు, అన్ని విధాలుగా నీతో ఎప్పుడు ఉంటాడు. అలాంటి ఆయన యొక్క ప్రణాళికను నెరవేర్చడానికి మనం ముందుకు ప్రయాణం చేద్దాం.
అవునండి.
అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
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 ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రభు, మీ
Audio Jungle.